హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. ఒక చిన్న టాపిక్ psychology నుంచి, బుక్లో నుంచి ఒక చిన్నది, బుక్లో నుంచే సార్ చెప్పినవే ఇలా ఒక చిన్నది టాపిక్ తీసుకుంటున్నాను. అర్థమైతే కనుక లైక్ చేయండి, ఓకేనా? అయితే అవరోధం, అవరోధం అంటే పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం. ఈ రెండింటిలో కన్ఫ్యూజ్ కావద్దు అంటే ఒక కోడ్ చెప్తా, ఈజీగా నచ్చితేనే, మీకు నచ్చితేనే అప్లై చేసుకోండి, లేదంటే చేయొద్దు. అవరోధం అంటే పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇందులో సింపుల్ ఏంటంటే పురోగమన అవరోధం అంటే పాత అభ్యాసనం, తిరోగమన అవరోధం అంటే కొత్త అభ్యాసనం. ఇవి ఎప్పుడు రిపీటెడ్గా వస్తున్నారు psychology లో, ఇది లేకుండా ఉండదు. ఎగ్జాంపుల్ తనకు నచ్చినట్టు ఇస్తాడు అంతే. ఇవన్నీ బుక్లో ఇవే. పురోగమన అవరోధం అంటే పాత అభ్యాసనము, తిరోగమన అవరోధం అంటే కొత్త అభ్యాసనం. అంటే ఇప్పుడు మనం ఎట్లా గుర్తుపట్టాలంటే, ఇప్పుడు నేను కొత్త అంశాన్ని నేర్చుకునేటప్పుడు పాత అభ్యాసనం ఆటంకం కలిగించితే అది పురోగమన అవరోధం. దాన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఒకటే సింపుల్, పాతది అడ్డుపడితే, పాతది అడ్డుపడితే ఇగో పురోగమనలో పూ ఉంది, పా ఉందా, పూ ఉంది, పాతది అంతే, పూ పాతది. ఇక తిరోగమన గుర్తొస్తుంది. పురోగమన అవరోధంలో ఒక పా ఉంది, పా అనగానే పాతది, పాతది అడ్డొస్తే, పాతది అడ్డు పడితే, పాతది అడ్డు పడితే పురోగమన, ఇంతే. పాపు నేను కూడా psychology రాసేటప్పుడు పాపు ఇదే గుర్తుపెట్టుకునేదాన్ని, అస్సలు కన్ఫ్యూజ్ లేదు. మనము ఒకసారి చదివేటప్పుడు ఇప్పుడు దీనిని ఇంకో మాటగా ఇస్తాడంటే అలవాట్లో పొరపాట్లు అనేది దేనికి సంబంధించిందంటే అలవాట్లలో పొరపాటు, అలవాట్లో పొరపాటు అనేది పాత అభ్యాసనం. దీనికి అది ఎట్లా సూట్ అవుతుంది అని అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఇప్పుడు ఈ ఫోన్ ఉంది, ఇప్పుడు నేను వాడుతున్న ఫోన్ ఉంది, అది పాత, కొత్త ఫోన్ ఇప్పుడు నేను వేరేది తీసుకున్నా, వేరేది తీసుకున్నప్పుడు ఆ కొత్త ఫోన్ నేను యూజ్ చేస్తున్నప్పుడు నాకు ఏమవుతుంది, ఆ పాత ఫోన్ అలవాటే అవుతుంది. ఆ పాత ఫోన్ నేను నొక్కడం సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్వేర్ తోటి నాకు అలవాటు కాబట్టి అదే నొక్కుతున్నాను అన్నట్టు. అంటే నాకు ఈ పాత ఫోన్ అలవాటు పడి నేను కొత్తగా చేస్తున్నప్పుడు అది అడ్డుపడుతుంది నాకు పాత ఫోన్. సో అది కూడా అలవాట్లలో పొరపాటు, అది అలవాటు అయిపోయింది నాకు. ఇప్పుడు కొత్త ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు నేను ఎప్పుడు పాత ఫోన్దే నొక్కుతున్నా, ఆ బటన్ ఎక్కడుండే నేను ఫస్ట్ ఏం చేసేదాన్ని అదే వస్తుంది అన్నట్టు. అంతే, పాతది అడ్డుపడితే పురోగమన అవరోధం. ఇక అది ఒక్కటి తెలిస్తే, ఇది ఇంకో ఎగ్జాంపుల్ కూడా ఉంది బుక్లో, ఇది చూడండి. సోషల్ చదివారు, సోషల్ చదివాను ఆల్రెడీ నేను, ఇప్పుడేమో తెలుగు చదువుతున్నా, కానీ సోషల్ సబ్జెక్టే గుర్తొస్తుంది నాకు. అంటే ఏమో పాతది అడ్డుపడుతుంది, పాతది అడ్డుపడితే పురోగమన అవరోధం.
ఇక కొత్తది తిరోగమన అవరోధం అంటే కొత్త అభ్యాసనం. మరియు కొత్త అభ్యాసనం అంటే కొత్త అభ్యాసనం జరుగుతున్నప్పుడు పాతది అడ్డుపడితే అది పురోగమన అవరోధం. ఓకే, ఇప్పుడు తిరోగమన అవరోధం. ఇక ఏం ఎగ్జాంపుల్ ఏంటంటే పాతది చదవాలనుకున్నప్పుడు కొత్తది అడ్డుపడుతుంటే ఇక అది ఒక్కటి వస్తే సరిపోతుంది. ఓకే, కొత్తది అడ్డుపడితే తిరోగమన అవరోధం అంతే కదా. పాతది చదవాలనుకున్నప్పుడు, పాత విషయాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు మనం ఈ కొత్త అయ్యి అలవాటైనప్పుడు దాన్ని కూడా అవి అడ్డుపడితే అది తిరోగమన. ఇక ఒక్కటే గుర్తుపెట్టుకోండి మీరు, పాతది అంటే పురోగమన. పురోగమనాన్ని మీకు ఎప్పుడు ఇస్తాడో, కింద ఎగ్జాంపుల్ ఏది ఇస్తాడో, మనకి కింద ఎగ్జాంపుల్ ఇచ్చినప్పుడు అంటే psychology మొత్తం ఇండైరెక్ట్ క్వశ్చన్సే ఉంటాయి కాబట్టి నువ్వు అందులో చదవాలి, చదివితేనే నీకు తెలుస్తుంది అది ఏంటిది అనేది. పువ్వు అంటే పాతది అడ్డుపడుతుంది, పురోగమన అవరోధం అంటే పాతది అడ్డు పడ్డప్పుడు నువ్వు ఆ సెంటెన్స్ చదివినప్పుడు నీకు తెలుస్తుంది. తిరోగమన కూడా అంతే, తిరోగమన సేమ్, అది వస్తే ఇది వస్తున్నట్టు. పాతది చదవాలనుకున్నప్పుడు కొత్తది అడ్డుపడితే తిరోగమన. ఓకే, ఇగో ఇంకొకటి చరాలు. చరాలు ఇది కూడా, ఇది లేకుండా కూడా క్వశ్చన్ పేపర్ ఉండదు. స్వతంత్ర చరం, పరతంత్ర చరం. స్వతంత్ర చరము అంటే ఉద్దీపన, పరతంత్ర చరము అంటే ప్రతిస్పందన. రెండే సింపుల్ లాజిక్గా గుర్తుపెట్టుకోండి. స్వతంత్రం వీళ్ళకి మంచి సెంటెన్స్ మీకు ఇచ్చినప్పుడే ఇది తెలిస్తే సెంటెన్స్ మీకు తెలుస్తుంది. ప్రవర్తనలో మార్పు తెచ్చేది ఉద్దీపన. psychology ఎగ్జాంపుల్ లేకుండా అర్థం చేసుకోలేము, ఎగ్జాంపుల్ లేకుండా అర్థం చేసుకోలేము. పరతంత్రము అంటే ప్రతిస్పందన. ఇగో పరతంత్రము, పరతంత్ర అంటే ప్రతిస్పందన. ఇగో దీనిలో పా ఉన్నది, ఇంట్లో పా ఉన్నది. ప్రతిస్పందన, ప్రతిస్పందన అంటే ఏంది? మార్పుకు లోనైనది. ప్రతిస్పందన అంటే లోనైంది కదా. మనం ఏ దానికైతే మనం ప్రతిస్పందన చేస్తామో దానికి లోనైతాను, దాన్ని ప్రతిస్పందన అంటారు. ఇగో ఏంది అంటే ఒక సింపుల్గా చింతపండును చూడగానే నోరూరింది. చింతపండు ఏంటిది? ఉద్దీపన. ఇది స్వతంత్ర చరం. చింతపండు ఏంటిది? ఇది ఒక్క ఎగ్జాంపుల్ మీరు 100 సార్లు చదివితే ఇక మీకు ఇంకా వేరే 10 ఎగ్జాంపుల్స్ అవసరం లేదు. చింతపండును చూడగానే నోరూరింది. చింతపండును చూస్తే ఏమైంది? నోరూరింది. నోరు ఊరడం అనేది ఏంటిది? ప్రతిస్పందన, స్పందించడం అన్నట్టు. మనకు అదే ఉండే కదా ఫస్ట్ అన్ని బుక్కులలో కూడా. ఐస్ క్రీమ్ని చూడగానే నోరు ఊరింది, నోరు ఊరింది. ఐస్ క్రీమ్ అనేది స్వతంత్ర చరము, నోరు ఊరడం అనేది లాలాజలం, <laughs> అది ప్రతిస్పందన. సో చింతపండును చూడగానే, చింతపండు ఉద్దీపన.
ఇక అంతే. స్వతంత్ర చరము అనే ఉద్దీపన ప్రవర్తనలో మార్పు తెచ్చేది, మన ప్రవర్తనలో మార్పు తెచ్చేది ఉద్దీపన, ఇది స్వతంత్ర చరం. పరతంత్ర చరం అంటే ప్రతిస్పందన, మార్పుకు లోనయ్యేది. ఇది ఎవరై మనం ఇప్పుడు చింతపండుని చూసినాం, చూడంగానే అది స్వతంత్ర చరం, చూడంగానే ఏం చేసినాం అని నోరు ఊరింది మనది, అది ప్రతిస్పందన. అదేంటిది? పరతంత్ర చరం. అంతేగా, అర్థమైందా? ఇంత సింపుల్గా లాజిక్గా గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, పెద్ద శబ్దం, పెద్ద శబ్దం రాగానే చెవులు మూసుకుంటాం. పెద్ద శబ్దం అంటే ఏంటిది? ఉద్దీపన. చెవులు మూసుకోవడం అనేది ప్రతిస్పందన. ఇది వచ్చింది కాబట్టి ఇక్కడ మూసుకున్నాం. ఇక్కడ ఎవరు ప్రతిస్పందించినా మనమే లోనైనాం అన్నట్టు. సో అది ప్రతిస్పందన. అంటే మార్పు తెచ్చే దానిని స్వతంత్ర చరం అంటాము, మార్పుకు లోనైనది పరతంత్ర చరం. ఓకే, మార్పుకు లోనైనది పరతంత్ర చరం. అంతేనా? అర్థమైందా? ప్లీజ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇలా చిన్న చిన్న టాపిక్స్ మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే మీరు కామెంట్స్ రాస్తే ఇంకా చిన్న చిన్న టాపిక్స్ అంటే నా మెథడ్లో నాకు వచ్చిన విధంగా చెప్తాను. ఓకేనా? ఇవి అన్నీ సార్ చెప్పినాయే, కాకపోతే ఇప్పుడు నా మెథడ్లో చెప్తున్నాను. ఇవే ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఏమైనా అర్థమైతే లైక్ చేయండి, లైక్ చేస్తే ఇంకా చేస్తా. సో ఇది కూడా బదలాయింపు, ఇవి లేకుండా కూడా ఉండేయండి. అయితే సబ్జెక్టు నిపుణులు చెప్పినాయే. అయితే అనుకూల బదలాయింపు, దీనికి మరొక పేరు ధనాత్మక బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, వ్యతిరేక బదలాయింపు లేదా రుణాత్మక బదలాయింపు. ఇవండి నెగిటివ్, రుణం అంటే నెగిటివ్నే, వ్యతిరేక అంటే నెగిటివ్, ప్రతికూల. ఇక అనుకూల అంటే ఇది అనుకూలమైనది, మనకు అనుకూలమైనది. ఇది అంటే మన భాషలో చెప్తున్నా నేను. మన భాషలో కనుక మనకు అర్థం కాకపోతే ఎప్పటికీ మనం psychology చేయలేం. psychology అనేది సార్ చెప్పేటప్పుడు అది మన భాషలోగా ఎగ్జాంపుల్ చెప్పి మనకు అర్థమయ్యే రీతిలో చెప్తేనే మనం ఎగ్జాంపుల్ ఏమైనా చేయగలుగుతాం, లేకపోతే లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకూల బదలాయింపు, ఈ బుక్ ఇంట్లోనే ఉంది, అనుకూలమైన బదలాయింపు ఇంట్లోనే ఉంది. మనకు అనుకూలంగా ఉంటే దాన్ని అనుకూలమైనది అంటాం. ఎట్లా అనుకూలం అంటే, ఇక ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ కంటెంట్ నేర్చుకున్నాను, సోషల్ కంటెంట్ నేను నేర్చుకున్నాను కాబట్టి జీకేలో ఉపయోగపడింది. ఆడ చదువుకున్నా కాబట్టి ఈడ ఉపయోగపడింది. ఓకే, ఇది అనుకూల బదలాయింపు, కరెక్టే కదా. టైపు నేర్చుకుంటున్న వారికి కంప్యూటర్, టైపు నేర్చుకున్న వారికి కంప్యూటర్లో ఉపయోగపడింది. టైపు కంప్యూటర్కు దాదాపుగా సమానమే ఉంటుంది కాబట్టి ఇది ఎంతో కొంత కంప్యూటర్లో ఉపయోగపడ్డది. అంటే మనకు అనుకూల బదలాయింపు. సైకిల్ నేర్చుకున్న వారికి ఇంకో బండి నేర్చుకున్న వాళ్ళకి ఇంకో బండి నేర్చుకోవడం, అలా అనుకూల బదలాయింపు అనేది అంటారు. తర్వాత ఇది ప్రతికూల బదలాయింపు. అనుకూల బదలాయింపుకు అపోజిటే ప్రతికూల బదలాయింపు. ఇదేంటంటే పియుటి పుట్. పుట్ అని చదివిన వ్యక్తి మనం ఏమని చదువుతాం? నుట్టు అని, నట్టు కాదు, నుట్టు అని చదివితే దాన్ని ప్రతికూల బదలాయింపు అంటాం. మనం నట్టు అని చదువుతామా? ఇక్కడ పుట్ అని చదివితే ఇది కూడా నుట్టు అని చదువుతాం. ఇది నుట్టు కాదు, నట్టు కదా. సో అందుకే అది ప్రతికూల బదలాయింపు. వ్యతిరేకంగా వస్తే చదివితే ప్రతికూల బదలాయింపు. అభ్యాసనం అడ్డుపడుతుంది. సో ఇక book, books, fish, fishes, book, books, fish, fishes అంటామా ప్లూరల్కి? అనం కదా. కానీ ఇది చదివినాం కాబట్టి ఇది వస్తుంది. ఓకే, ప్రతికూల అనుకూల. అనుకూల బదలాయింపు అంటే పాజిటివ్గా, ప్రతికూల అంటే నెగిటివ్గా. ఓకేనా? తర్వాత ఇక వైయుక్తిక భేదాలు. వైయుక్తిక భేదాలు ఇక రెండు, ఇవి కూడా ఈ నాలుగు లేని ఈ అవరోధము, చరాలు, వైయుక్తిక భేదాలు అండ్ ఇవి బదలాయింపు, ఇవి లేకుండా ప్రశ్నపత్రం ఉండదు. కాకపోతే ఆయన ఏమి ఇస్తాడంటే కింద అవేంటి ఆప్షన్స్ మంచిగా చదివితే ఇవి తెలిస్తే ఆప్షన్స్ చదవచ్చు. వైయుక్తిక భేదాలు, వ్యక్తంతర్గత వైయుక్తిక భేదాలు, వ్యక్తాంతర వైయుక్తిక భేదాలు. ఇగో ఇందులో ఇంకా నేమ్స్ ఉన్నాయి కదా, ఇంకా చెప్పినా కదా, ధనాత్మక రుణాత్మక. ఓకే, ఇది కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది. వ్యక్తి అంతర్గత, వ్యక్తి అంతర్గత అంటే అంత వైయుక్తిక భేదం, అంతస్థ వైయుక్తిక భేదం. ఈ పేర్లు వాళ్ళవి రెండు, ఇంకో పేరు ఉంటాయి కదా. తర్వాత ఇదిగో వ్యక్తి ప్లస్ అంతర్గత, వ్యక్తి ప్లస్ అంతర్గత, వ్యక్తి అంతర్గత అంటే వ్యక్తి లోపల, వ్యక్తి అంతర్గత అంటే వ్యక్తి లోపల, వ్యక్తి ప్లస్ అంతర్గత వ్యక్తి లోపల. ఒక వ్యక్తి గురించి ఒక వ్యక్తి గురించే మాట్లాడేదాన్ని వ్యక్తి అంతర్గత అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సచిన్ ఉన్నాడు, సచిన్ క్రికెట్ ఆడుతున్నాడు కానీ ఫుట్బాల్ ఆడలేడు. ఇది ఒక వ్యక్తికి సంబంధించింది. నేను సోషల్ చెప్పగలుగుతా కానీ నేను మ్యాథ్స్ చెప్పలేను. ఇది నాకు సంబంధించింది అంతే. అంటే ఒక వ్యక్తి లోపలే ఒక వ్యక్తి లోపలనే అనేక రకాలైన అంశాలలో కనిపించే మార్పులను వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదాలు అంటారు. ఒక మనిషికే సంబంధించినది. ఓకే, ఒక మనిషికే సంబంధించినది. ఇలా ఒక మనిషిగా సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడుతాడు, సచిన్ టెండూల్కర్ ఇంతే పాటలు పాడతాడు, సచిన్ టెండూల్కర్ ఫుట్బాల్ ఆడడం రాదు. ఇవన్నీ ఒక సచిన్కి సంబంధించినవి. ఇది వ్యక్తి అంతర్గత.
తర్వాత సెకండ్ వన్ అర్థమైందా? తర్వాత సెకండ్ వన్ వ్యక్తాంతర. వ్యక్తాంతర అంతర్ అంటే వ్యక్తాంతర అంటే ఒక వ్యక్తికి మరో వ్యక్తికి మధ్య, ఒక వ్యక్తికి మరో వ్యక్తికి మధ్య. ఇది ఎగ్జాంపుల్. ఇక సచిన్ ఒక్కటి గుర్తుపెట్టుకుంటే మీరు ఎగ్జాంపుల్ బాగా రాయగలుగుతారు. psychology ఎగ్జాంపుల్ నేను ఇక అంతా తెలుసు మీకు, చెప్పేంత పెద్దదాన్ని ఏం నేను కాను, కానీ ఇలా నా స్టైల్లో చెప్తున్నాను అంతే. ఒక వ్యక్తికి మరో వ్యక్తికి మధ్య మార్పును తెచ్చేదే వ్యక్తాంతర. ఇట్లా పెట్టుకోండి, వ్యక్తి ప్లస్ అంతర్గత. అంతర్గత అంటే లోపల, లోపల, మనిషి లోపల. ఇక్కడ ఒక మనిషికి ఇంకో మనిషికి వ్యక్తాంతర, వ్యక్తాంతర, ఒక మనిషికి ఇంకో మనిషికి. ఇప్పుడు నేను తరగతి గదిలో అందరికంటే పొడవుగా ఉన్నాను అంటే క్లాస్లో మిగతా వారికంటే భిన్నంగా ఉన్నదని అర్థం. ఇప్పుడు నేను కూడా క్లాస్లో అందరికంటే అందంగా ఉన్నా, నేను <laughs> అందంగానే చెప్పుకుందాము. నేను క్లాస్లో అందరికంటే పొడుగున్నా కాదు, ఈడ నేను అందంగా ఉన్నా అంటే నాకంటే వాళ్ళందరూ అందంగా లేరనే అర్థం. ఇది వాళ్ళకు నాకు సంబంధించినది అంతే కదా. ఇప్పుడు ఇక నేను క్లాస్లో ఫస్ట్ అంటే నేను క్లాస్లో ఫస్టే అంటే నాకంటే వాళ్ళందరూ తక్కువ అనేట్టు కదా, వాళ్ళకు నాకు మధ్యలో కంపారిజం అన్నట్టు. ఇందులో కంపారిజం ఉండదు, ఒక్క మనిషికే. ఇదేమో కంపేర్, మొత్తం కంపేర్. ఇక్కడ నీకు ఎగ్జాంపుల్ ఏది ఇస్తాడో దాన్ని బట్టి ఇది చేయగలుగుతారు అంతే కదా. వ్యక్తి అంతర, వ్యక్తి అంతర్గత. ఇది చాలామంది చాలాసార్లు మిస్టేక్ చేస్తారు. అంతే. వ్యక్తి ప్లస్ అంతర్గత, అంతర్గత అంటే లోపల, గిట్ల గుర్తుపెట్టుకోవాలి. మనిషి లోపల, లోపల అంటే నీకు నీవే. నేను పాటలు కూడా మంచిగా పాడతా, నేను కుకింగ్ కూడా మంచిగా చేస్తా, నిజంగా చెప్తున్నా. నేను కుకింగ్ చేస్తా, నేను మోటివేషనల్ స్పీకర్ని, నేను ఇలా కొంచెం చిన్న చిన్నగా గిట్లా ఏదో క్లాసులు చెప్తా, నేను టీచర్ని, ఇవన్నీ నేను నాకు సంబంధించినవి. అదే నేను ఇంకా వేరే వాళ్ళకంటే కొంచెం ఎట్లా ఉంటా, పొడువుగా ఉంటా, నా హైట్ చాలా పొడువుగా ఉంటుంది అంటే అది వ్యక్తాంతర. ఓకేనా? ఏమైనా నచ్చితే దయచేసి మీకు నచ్చితేనే అప్లై చేసుకోండి. మీకు నచ్చిందంటే ఇంకా చిన్న చిన్న టాపిక్స్ తీసి బుక్లో నుంచి సార్లు చెప్పిన వీడియోస్ని నా స్టైల్లో చెప్తాను. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తే, కామెంట్స్ చేస్తేనే నాకు తెలుస్తుంది. ఓకేనా? Thank you for watching. Bye, take care.